వచ్చిన నీవు, దేవుని మాటలు వింటున్న నీవు గట్టి గింజ వలె నువ్వు ఉండాలని దేవుడు నిన్ను ప్రేమతో నీకు దేవుని మాటలు వినిపిస్తున్నాడు. నువ్వు పొట్టులాగా ఉండటం దేవునికి ఇష్టం లేదు. పొట్టు చివరికి అగ్నికి అప్పగించబడుతుంది. ఆ అగ్నికి అప్పగించిన తర్వాత ఎటువంటి అగ్ని అంటే అది ఎప్పుడూ కాలుతూ ఉంటుంది, ఇంత సమయమని లేకుండా. ఈరోజు నీ జీవితంలో నువ్వు ఒక ఆలోచన చేయి. భయంకరమైనటువంటి ఉగ్రత దినములు రాబోతున్నాయి. దాని గురించి దేవుని వాక్యం బోధిస్తా ఉంది. ఆ ఉగ్రత నుండి తప్పించబడాలని యేసు అనగా రాబో ఉగ్రతను తప్పించువాడని మొదటి యోహాను రాసిన పత్రికలో చూస్తాం. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
రాబోతున్న ఉగ్రతను తప్పించువాడు యేసుక్రీస్తు ప్రభువుని నువ్వు సొంత రక్షకుని అంగీకరిస్తే, నువ్వు ఆయనను హృదయంలో చేర్చుకుంటే, ఈ కుటుంబంలో నీ జీవితంలో చేర్చుకుంటే ఉగ్రత నుండి నువ్వు రక్షించబడతావు. దేవునికి స్తోత్రం చెప్పండి. రండి, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం మొదటి వాక్యం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం మొదటి వాక్యం చదవన్నానా?
కాబట్టి ఇప్పుడు
కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్ష విధియు లేదు.
క్రీస్తు యేసునందు శిక్ష విధియు లేదు లేదు.
వాస్తవానికి తప్పు చేసిన శిక్షించాలనా లేదా? అక్క అక్క అన్న వినాలి వినాలి. తప్పు చేసిన వాడికి శిక్ష ఉందా లేదా?
ఉంది.
ఖచ్చితంగా తప్పు చేస్తుంటే ఖచ్చితంగా శిక్ష ఉంటుంది. కానీ ఇక్కడ రాయబడిన మాట ఏమిటి మనం ఆలోచన చేయాలి. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసు నందున్న వారు అంటే యేసు క్రీస్తు ప్రభువును నమ్మిన వారికి, యేసు క్రీస్తు ప్రభువును అనుసరించిన వారికి, యేసు క్రీస్తు ప్రభువుని సొంత రక్షకునిగా స్వీకరించిన వారికి, నమ్మి బాప్తిసం పొందిన వారికి ఏ శిక్ష విధియు ఉందా లేదా?
లేదు.
చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచాలి. పాపం చేసింది మనము, దేవునికి దూరం అయిపోయింది మనము, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేసింది మనము, తలంపుల ద్వారా, ఆలోచనల ద్వారా, నడక ద్వారా, మాటల ద్వారా, ఎన్నెన్నో అబద్ధాల ద్వారా, ఎన్నెన్నో క్రియల ద్వారా యథార్థంగా ఉండవలసిన మానవుడు, పరిశుద్ధంగా జీవించవలసిన మానవుడు, పవిత్రంగా ఉండవలసిన మానవుడు, దేవుని ఇష్టానుసారంగా జీవించవలసిన మానవుడు, దేవుని కోరిక మేరకు జీవించవలసిన మానవుడు, దేవుని ఆలోచనను, దేవుని మాటను, దేవుని కలుగచేసిన దేవునినే పక్కన పెట్టి ఇష్టానుసారంగా జీవించిన విధానాన్ని బట్టి శిక్ష వచ్చేసింది. ఆజ్ఞను మీరటం ద్వారా శిక్ష కొని తెచ్చుకున్నాడు. ఈరోజు శిక్ష మానవుని పైన ఉంది. అయితే ఈ శిక్ష తప్పించబడిందని రాయబడింది. క్రీస్తు యేసునందున్న వారికి శిక్ష లేదని రాయబడింది. క్రీస్తును నమ్మిన వారికి శిక్ష లేదని రాయబడింది. ప్రియులారా, ఎందుకు లేదు అంటే మనకు బదులుగా ఆయన శిక్షను భరించినాడు. చప్పట్లు దేవుని నామాన్ని మహిమపరచుదాం.
హల్లెలూయా.
మనకు మారుగా, మనకు బదులుగా మన స్థానంలో ఆయన వచ్చేసి మన స్థానాన్ని ఆయన తీసుకొని మనకు మారుగా మన శిక్షనంతా ఆయన మీద వేసుకొని మనము పొందవలసిన నిందలు, మనం పొందవలసిన అవమానము, మనము పొందవలసినటువంటి గాయములు, మనం పొందవలసిన దెబ్బలు, మనము పొందవలసినటువంటి ప్రతిదీ కూడా ఆయన మనకు బదులుగా శిక్షను అనుభవించాడు. చప్పట్లు దేవుని నామాన్ని మహిమపరచుదాం. నేను ప్రకటిస్తున్నటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువు మానవులనందరినీ రక్షించడం కోసం వచ్చాడు. చప్పట్లు దేవుని నామాన్ని మహిమపరచుదాం. ఎటువంటి భేదము లేదండి. ఈరోజు నీవు కూడా ప్రభువుని అంగీకరించగలిగితే, నువ్వు కూడా ప్రభువుని చేర్చుకోగలిగితే నీకు శిక్ష లేదండి. నీ మీద ఉన్న శాపము, నీ మీద ఉన్న పాపము, నీ మీద ఉన్న దోషము ప్రతిదీ కూడా తొలగించబడుతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
తల్లిదండ్రులు చేసినటువంటి పాపము మూడు నాలుగు తరముల వరకు తన పిల్లల పైన ఏలుబడి చేస్తుందని ఆది కాండము, నిర్గమకాండము, లేవి కాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము ఐదు కాండాలలో రాయబడింది. కాండము అనగా మొదలు. ప్రారంభంలో మోషేకు దేవుడు బయలుపరిచి రాయించినటువంటి ఐదు కాండాలలో రాయబడినటువంటి సంగతిని నేను జ్ఞాపకం చేస్తున్నాను. శిక్ష ఉంది. తల్లిదండ్రులు చేసిన పాపం, ఆది దంపతులైనటువంటి అవ్వాదము చేసినటువంటి పాపము ప్రతి మానవుడి పైకి వచ్చేసింది. ఈరోజు ప్రియులారా, ఆ శిక్ష నుండి క్రీస్తును అంగీకరించడం ద్వారా మనకేమి చేయబడింది? ఆ శిక్ష తొలగించబడింది. చప్పట్లు దేవుని నామాన్ని మహిమపరచుదాం. రండి, మరొక చోట మరొక మాట జ్ఞాపకం చేస్తాను. రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం పది పదకొండవ వాక్యం చదవండి నాన్న.
అప్పుడు
అప్పుడు జీవార్థమైన ఆజ్ఞ నాకు మరణార్థమైనట్టు కనబడెను.
జీవార్థమైన మరణార్థమైన
ఏలయనగా పాపము ఆజ్ఞను హేతు చేసుకొని నన్ను మోసపుచ్చి దాని చేత నన్ను చంపెను అని రాయబడింది.
నన్ను దాని చేత
పాపము చివరికి ఏం చేసింది? మనిషిని చంపేసిందండి. పాపము ద్వారా మరణము వచ్చేసిందండి. ఈరోజు యేసుక్రీస్తు ప్రభు సెలవిస్తున్నటువంటి మాట ఏమిటంటే, మరణమా నీ విజయం ఎక్కడ? మరణమును విరిచివేశాడు. చప్పట్లు దేవుని నామాన్ని మహిమపరచుదాం.
హల్లెలూయా.
మరణంతోనే సవాల్ చేసాడండి. మరణమా నీ విజయం ఎక్కడ? మరణపుడు విరిచివేశాడు యేసుక్రీస్తు ప్రభు. ఈరోజు మరణమే లేకుండా చేశాడు మానవునికి. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచాలి. ఆరిని అగ్ని అనేది ఒకటి ఉంది. ఆ అగ్నిలోనికి మానవుడు పోకుండా యేసుక్రీస్తు ప్రభు అడ్డుపడుతూ వచ్చాడు. దేవునికి స్తోత్రం. ఆరని అగ్నిలో మానవుడు పడకూడదని, ఆ ఆరని అగ్నిలో మానవుడు అగ్నిలోనికి వెళ్ళకూడదు. ఎందుకంటే అందులోనికి వెళ్తే ఎవరు తప్పించలేరు కాబట్టి, అందులో పడితే ఇంకే మానవుడు ఇంకా బయటికి రాలేడు కాబట్టి ఆ మానవుడు ఆ అగ్ని దగ్గరికి వెళ్ళకూడదని. ఎందుకంటే అది చాలా ప్రమాదకరమైన అగ్ని. అక్కడికి వెళ్తే ఇంకా మళ్ళీ తిరిగి రావడానికి వీలు ఉండదు ఇక. అందుకే నరవతారిగా దేవుడే అడ్డుపడుతూ వచ్చాడు. ఎందుకంటే తన సొంత చేతులతో ఆయన మానవుని తయారు చేసుకున్నాడు కాబట్టి అంత ప్రేమ. ఒకసారి ట్రాన్స్ఫార్మర్ ఉంది అనుకోండి, వినండి వినండి ప్రియులారా, నేను త్వరగా ముగిస్తాను. ఒకసారి ట్రాన్స్ఫార్మర్ ఉంది, అక్కడ ఫ్యూజులు ఉంటాయి, అది కింద తగ్గులో ఉంది, పిల్లలకు అందుతుంది. పిల్లల్ని మనం అటు వెళ్ళనిస్తామా? అక్కడ కరెంటు ట్రాన్స్ఫార్మర్ ఉంది నాన్న, అక్కడ వెళ్ళొద్దు, అది కరెంటు షాక్ కొడుతుంది, చనిపోతారా, వెళ్ళొద్దురా అక్కడికి అని చెప్తాం. ఏం కాదులే అయినా చూస్తాను, ఒకసారి పట్టుకొని చూస్తానంటే వాడికి ఏం చెప్తాను? ఇంకా పట్టుకొని చూస్తానంటే వాడు బతికి మళ్ళీ మనతో మాట్లాడగలడా? అరే నువ్వు పట్టుకుంటే సస్తావరా, ఇంకా బ్రతకవరా నువ్వు, ఆ ప్రాంతానికి వెళ్ళొద్దురా అని గద్దిస్తాం, గట్టిగా చెప్తాం. అది ప్రమాదం అని మనకు తెలుసు కాబట్టి. నువ్వు చూసి వచ్చినావా నీకు తెలుసా అని ఇంకా అడుగుతూ ఉంటారు కొంతమంది. నేను ఒకసారి పట్టుకొని చూస్తా అంటుంటారు కొంతమంది పిల్లలు మొండిగా. ఈరోజు చాలా మంది కూడా నిజంగా అగ్ని ఉంది అంటారా? ఆరని అగ్ని ఉందా? చాలా మంది ఇదే సందేహం. అగ్ని ఉందని ఎవరు చెప్తున్నారు? దేవుడు చెప్తున్నాడు. ఆరని అగ్ని ఉంది, అక్కడ పురుగు చావదు, అగ్ని ఆరదు, పురుగు చావదు. కాబట్టి ప్రియులారా, దేవుని మాట వినాల్సిందే. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఈరోజు ఆ అగ్ని నుండి నువ్వు తప్పించబడాలంటే నువ్వు క్రీస్తు నందు ఉంటే చాలంతే. క్రీస్తులో నువ్వు ఉంటే అగ్నికి నువ్వు వెళ్ళవు, నీ మీద శిక్ష లేకుండా పోతుంది, నీకు సమాధానం వస్తుంది. దేవునికి స్తోత్రం. రండి, ఆ భాగం చూపిస్తాను. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఆ రెండవ వాక్యం చదవండి నాన్న. మీ మనసు సిద్ధమై ఉన్నదని.
మీ మనసు సిద్ధమై ఉన్నదని నేను ఎరుగుదును.
ప్రియులారా, ఈరోజు దేవుని దగ్గరికి రావడానికి ఏముండాలా?
మనసు
మనసు ఉండాలి. ఏ మనసు ఉండాలా? మంచి మనసు ఉండాలి.
మనసు.
చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచు.
హల్లెలూయా.
మంచి మనసు నీకు ఉండగలిగితే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు.
మంచి మనసు నీకున్నట్లయితే నువ్వు సిద్ధపడతావు. దేవునికి స్తోత్రం చెప్పండి. పది మంది కన్యకలు ఉన్నారు. పది మంది కన్యకలను రాయబడింది. కానీ వారిలో ఐదు మంది బుద్ధి గలవారు, ఐదు మంది బుద్ధి లేనివారు. బుద్ధి కలిగినటువంటి ఐదు మంది కన్యకలు సిద్ధులలో తమ నూనెను సిద్ధం చేసుకొని దివిటీలు ఆరిపోకుండా సిద్ధపడి ఉన్నారు. అంటే వారికి ఏ మనసు ఉంది? సిద్ధపడే మనసు ఉంది. దేవుని స్తోత్రం చెప్పండి. ఈరోజు మంచి మనస్సు వారికి ఉంది, సిద్ధపాటు అనే మనసు ఉంది. ఈరోజు నీకు కూడా ఒక సిద్ధపాటు అనే ఒక మనసు ఉంటే ఎంత బాగుంటుంది. ప్రభు రావడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు సిద్ధపడే మనసు కలిగి ఉండి ఎంత బాగుంటుంది. నీ దీపాలు ఆరిపోకుండా నువ్వు నీ కుటుంబం అంతా దేవుని కోసం ఎదురు చూసే బిడ్డలుగా ఉంటే ఎంత మంచిది. ఒక బుద్ధిమంతుల వలె నువ్వు ఉండగలిగితే ఎంత మంచిది. దేవుని స్తోత్రం చెప్పండి. ప్రియులారా, అందువలన సంవత్సరం నుండి అకయ సిద్ధపడి ఉన్నదని చెప్పి, ఎప్పటి నుండి సిద్ధమంట? సంవత్సరము నుండి. తల్లి చెల్లి అక్క అన్న వినండి, నువ్వు ఎన్ని సంవత్సరాలైంది ప్రభు కోసం సిద్ధపడి ఉండి? అయితే నువ్వు సిద్ధపడి ఉన్నావు కదా, అయితే దేవుడు రావడానికి సిద్ధంగానే ఉన్నాడు. నువ్వు ఎన్ని సంవత్సరాలైంది ప్రభుని నమ్ముకొని? అయితే నువ్వు సిద్ధపడి ఉంటే ఖచ్చితంగా ప్రభుని తీసుకొని వెళ్తాడు. ప్రభు రాజ్యంలో తనుండే స్థానములో తన దగ్గర నీకు ఏర్పాటు చేయబడినటువంటి గృహంలో స్థానంలో దేవుడు నిన్ను ఉంచుతాడు. దేవునికి స్తోత్రం. ఆయన మనకు స్థలము సిద్ధపరచడానికి వెళ్ళాడు. నేనుండే స్థలంలో మీరును ఉండలాగనా అని ప్రభు సెలవిచ్చాడు. ఈరోజు పరిశుద్ధులైనటువంటి ప్రభు మనకు స్థలాన్ని సిద్ధపరచడానికి వెళ్ళాడు. ఆయన ఉండేటటువంటి స్థలం. ఈరోజు రాజులు ఉండే స్థలం ఎంత ఎంత బాగుంటుంది, అధికారులు ఉండే స్థలం ఎంత బాగుంటుంది, అయితే ప్రభు ఉండే స్థలం ఎంత బాగుంటుంది. ఈరోజు ప్రభు ఉండే స్థలంలో నువ్వు ఉండాలి అంటే ఈ లోకంలో నువ్వు సిద్ధపడి ఉండాల్సి ఉంది. మంచి మనసు కలిగి, అంటే మంచి మనసుకు వ్యతిరేక పదం ఏంటి? నేనా ఇక్కడ చదువుకున్న పిల్లలు లేరా? మంచి మనసుకు వ్యతిరేక పదం ఏమిటి?
చెడ్డ మనసు.
చెడ్డ మనసు. చెడ్డ మనసును విడిచిపెడితే మంచి మనసు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఒక బిందెలో ఏమేంటిదో చెడుదంతా ఉంది. చెడ్డది నేను బిందెని తీసుకు వెంటనే పడేసి వస్తామా? కంచు బిందె. వినండి వినండి, కంచు బిందె రేట్ ఎక్కువరా? ఈ కంచు బిందెలో ఉన్నది పడేస్తాం కానీ కంచు బిందెను పడేయం. దాంట్లో ఏముంది అది పడేస్తాం, దాన్ని శుభ్రం చేస్తాం. ఈరోజు నీ దేహములో ఉన్నటువంటి చెడును నువ్వేం చేయాలి? బిందెలో ఉన్నది ఏ విధంగా పడవేస్తావో, బిందెలో ఉన్నది కడిగి వేస్తావో, ఆ చెడును యేసు రక్తం చేత నువ్వు కడగబడాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన రక్తము నిన్ను శుద్ధి చేస్తుంది, నిన్ను శుభ్రపరుస్తుంది, నిన్ను పరిశుద్ధపరుస్తుంది. దేవుని స్తోత్రం చెప్పండి.
కాబట్టి నువ్వు సిద్ధపడి ఉండాలి. ఇంకా నీకు మంచి మనసు ఉండాలి, ఆ మనసు ఉండాలి. నేను కూడా కడగబడాలి, నేను కూడా ఆ ప్రభుని చేర్చుకోవాలి, నేను కూడా ఆ ప్రభు చేత నింపబడాలి, ఆ ప్రభు ఆత్మ చేత నింపబడాలి, నేను కూడా ఆ పరిశుద్ధతలోనికి వెళ్ళాలి, ఆ పరిశుద్ధంగా బ్రతకాలి, ఆ పరిశుద్ధుడైన ప్రభు నేను చేర్చుకోవాలి. చప్పట్లు దేవుని నామాన్ని మహిమపరచాలి.
హల్లెలూయా.
అనేకులు సిద్ధపడినారు, అనేకులు ప్రభుని ఆరాధిస్తున్నారు, అనేకులు సిద్ధపడి ప్రభు కోసం ఎదురు చూస్తున్నారు, సంఘంలో చేర్చబడుతున్నారు. అనేకులు నమ్మి బాప్తి అనేకులు నమ్మి బాప్తిసం పొంది రక్షణ తీసుకొని అనేకులు కూడా ప్రభు రాకడ కోసం సిద్ధపడినారు. నేను కూడా నేను కూడా సిద్ధపడి ఉండాలి. ఈరోజు తల్లి చెల్లి అక్క సంవత్సరము నుండి అక్కయ్య సిద్ధపడి ఉన్నదని చెప్పి నేను మిమ్మల్ని గూర్చి మాసిదోనియా వారి ఎదుట అతిశయపడుచున్నాను.